హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ గణపతిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఉదయాన్నే లేసేసి ఇంటి పనులను అయితే చేసుకున్నానండి. ఫస్ట్ అయితే గడపను పూజించుకొని ముగ్గులు వేసుకొని అక్కడైతే పూలు పెట్టుకొని నిమ్మకాయ కూడా అయితే పెట్టుకొని వచ్చానండి. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఒక మూడు ప్రసాదాలు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం అయితే పాల తాలికలు అయితే చేస్తున్నానండి. ఈరోజే ఫస్ట్ టైం చేయటము. ఆ గణపయ్యకైతే తాలికలు అయితే ప్రసాదంగా పెడుతున్నాను. అందుకోసం అయితే ఉదయాన్నే స్నానం చేశాకైతే ఇవైతే నానబెట్టుకున్నానండి. పులిహోర కోసం అయితే రైస్ నానబెట్టుకున్నాను. అలాగే పాల తాలికల కోసం అయితే ఫస్టే ఒక అరగంట ముందు అయితే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా పులిహోర కోసం అయితే ఇక్కడ చింతపండు పులిహోర అయితే చేస్తున్నానండి. వాటి కోసం అయితే చింతపండు కూడా అయితే నానబెట్టుకున్నాను. మా చిన్నప్పుడు మా ఊర్లో చేసేది ఓన్లీ ఈ ఉండ్రాళ్ళు కుడుములేనండి. ఇంత మించి ఏమీ చేయరు. ఇవి తిని తిని అసలు బోర్ కొట్టేయి. ఇప్పుడు భక్ష్యాలు పరమాన్నం ఇవన్నీ చేస్తున్నారు కానండి, ఒకప్పట్లో అయితే అసలు ఇవేమీ లేవు. నేను భక్ష్యాలు లాస్ట్ టైం చేశాను, ఎందుకనేసి అయితే ఈ ఉండ్రాళ్ళే మెయిన్ అండి గణపయ్యకి. ఉండ్రాళ్ళు కుడుములే మెయిన్. ఇవే ప్రసాదంగా అయితే పెడతారండి మా విలేజ్ సైడ్ అయితే ఎక్కువ. ఇక్కడ ఎక్కువ అయ్యే పెడతారు. నా చిన్నప్పుడు కూడా ఎక్కువ ఇవే చూశాను. అయితే అప్పుడైతే ఊర్లో రావి ఆకులేసి ఇది గడ్డి ఉంటుంది కదండి, ఆ గడ్డి వేసి పెద్ద పాత్రలో అయితే పెడతారు. ఇక్కడ ఇంకా రావి ఆకులు లేవు, ఎండు గడ్డి లేదు. అందుకోసం అయితే ఇక్కడ ఇడ్లీ పాత్రలోనే ఒక అరటాకు అలాగే కొంచెం మామిడాకులు అయితే వేసి వాటర్లో అయితే పెట్టుకుంటున్నానండి. కుక్కర్లోనే కొంచెం అయితే నీళ్ళు పోసుకొని దానికి సరిపడా ఒక అవి ఒక మూడు ఇవి ఒక మూడు చేస్తున్నాను. ఇవైతే సజ్జ పిండితో చేసిన కుడుములండి. బియ్యం పిండితో కూడా చేస్తారంట. అవైతే నేను ఎప్పుడూ చేయలేదు, అసలు చూడలేదు. మా విలేజ్ సైడ్ అయితే ఇలా సజ్జలతోటే కుడుములు ఉండ్రాళ్ళు అయితే చేస్తారండి. అన్నం అయితే అన్నం అయితే ఉడికిపోయింది పులిహోర కోసం. అన్నం అయితే కూడా వండేసాను. ఇప్పుడైతే పాల తాలికలు చేస్తున్నానండి. ఫస్ట్ టైం అయితే పాల తాలికలు చేయటము. అయితే కొద్దిగా నీళ్ళు అయితే తీసుకొని అందులో కొంచెం ఇక్కడ టేస్ట్కి సరిపడా కొంచెం అయితే సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం అయితే అంటే పాల తాలికలు ఇది మనకి తాలిక ఉంటుంది కదండి, అదైతే కొంచెం చప్పగా ఉంటుంది. దానికోసం కొంచెం అట్లా వేస్తే కొంచెం చప్పగా లేకుండా ఉంటుందండి. ఇప్పుడైతే దాన్ని బాగా ఎసురు వచ్చే వరకు అయితే రాణించుకోవాలి. నేనైతే తడి బియ్యం పిండే తీసుకున్నానండి. ఇదైతే నిన్న రాత్రే మిక్సీ పట్టు పెట్టుకున్నాను. ఈరోజు అయితే లేట్ అవుతుంది అనేసి నిన్న కూడా సాయంత్రం స్నానం చేసి మిక్సీ పట్టు అయితే పెట్టుకున్నాను. పొడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, కానీ తడి బియ్యం పిండి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటాయి అనేసి నేనైతే ఇదే యూజ్ చేశాను. ఉండ్రాళ్ళు కుడుములు కూడా అయితే ఉడికినట్టున్నాయండి. ఇప్పుడు దీన్ని కూడా దించేసుకొని ఒక పక్క అయితే పాలు కూడా పెట్టుకుంటాను పాల తాలికల కోసం. ఇలా ఎసరు వచ్చినప్పుడైతే పిండి అయితే వేసుకొని మొత్తం తిప్పుకోవాలండి.
ఇలా ముద్ద అయ్యేటట్టయితే ఉడకనిచ్చుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే దీన్ని గోరువెచ్చగా అయ్యే వరకైతే చల్లారి పెట్టుకుందాం, లేకుంటే చేయి కాలిపోతుంది. పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే తాలికల కింద అయితే చేసుకుందాం. చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకొని ఇలా తాలికల కింద అయితే ఒత్తుకోవాలండి. ఇలా లేట్ అవుతుంది అనేసే వాళ్ళైతే ఇవి చక్రాలు ఉంటాయి కదండి కారాలు చేసుకునేవి, వాటితో అయినా డైరెక్ట్గా అయితే నీళ్ళలో అయితే ఒత్తుకోవచ్చు. అవి కొంచెం పిండే కదా ఎందుకనేసి అయితే నేను ఇంకా చేతితోటే కొంచెమే చేశాను, ఎక్కువ ఉంచినది. పిండి కూడా అయితే చాలా మిగిలిచ్చానండి. ఇంకా ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ పర్లేదండి బాగా వచ్చినాయి, టేస్ట్ చాలా బాగున్నాయి. ఎసురు అయితే బాగా ఉడికాయండి. అలానే సగ్గుబియ్యం కూడా అయితే బాగా ఉడికాయి. అప్పుడైతే ఇవి వేసుకొని కొంచెం కలదిప్పకుండా అలానే ఉంచాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడికాకైతే అవే ఇవి ఇలాగైతే పైకి లేస్తాయి. వీటిని అయితే బాగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు అయితే బాగా ఉడికించుకోవాలండి. ఉంచుకోవాలి. దీంట్లో కొంచెం నూనె పోసుకొని మెత్తగా అయితే ఉండలేకుండా కలుపుకోవాలి. తాలికలు అయితే ఉడికాయండి. ఇప్పుడు దీంట్లో పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా అయితే వేసుకొని ఒకసారి అయితే తిప్పుకోవాలి. తాలికలు కూడా అయితే బాగా ఉడికాయండి. ఉడికాకైతే దంచి పెట్టుకున్న బెల్లం అయితే వేసుకోవాలండి. మీకు స్వీట్కి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. నేను ఒక రవ్వ ఎక్కువే వేస్తున్నాను, మేము స్వీట్ అయితే బాగానే తింటాము. అన్నీ అయితే బాగా ఉడికిపోయాయండి. బెల్లం కూడా అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఆపుకున్నాక పాలైతే పోసుకోవాలండి, లేకంటే పాలు మొత్తం విరిగిపోతాయి. ఇంకెన్ని పాలు కావాలో అన్నీ అయితే పోసుకోవాలి. పోసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుంటే పాల తాలికలు రెడీ అండి. ఇది కొంతసేపు ఉంటే ఇంకాస్త గట్టి పడుతుంది. నేను కొంచెం లూజ్గానే చేసుకున్నాను. ఒక పక్క డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా అయితే దాంట్లో వేసుకున్నామండి. ఫ్రై అయ్యండి. నెయ్యితో పాటు అయితే వేసేసుకున్నాం. తాలికలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పులిహోర అయితే కలుపుకుంటామండి. ప్రసాదాలు అయితే అన్నీ అయితే చేశానండి. చింతపండు పులిహోర, అలాగే బెల్లం పాల తాలికలు, అలానే కుడుములు ఉండ్రాలు అయితే చేసుకున్నానండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే పూజ సామాన్లు ఇవన్నీ తుడిచేసి బొట్లు అయితే పెట్టారు. ఇక్కడైతే ఇంకా పూజ దగ్గర అయితే అన్నీ సర్దాక అయితే ఇంకా వెళ్ళేసి శారీ అయితే కట్టుకొని వచ్చానండి. ఇక్కడైతే ఇంకా నేను కలశం పెట్టుకున్నాను. అలాగే పీఠం మీద అయితే వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. పీఠం మీద అయితే పసుపు కుంకుమ అయితే పెట్టుకొని అలానే ముగ్గు వేసుకొని ఒక పైన అయితే ఒక ఎర్రటి క్లాత్ అయితే వేసుకున్నానండి. ఆ క్లాత్ మీద ఒక మూడు పిడికిళ్ళు అయితే బియ్యం వేసి దానిపైన తమలపాకు పెట్టేసి వినాయకుడిని అయితే పెట్టాను. అటుపక్క ఇటుపక్క అయితే అరటి కొమ్మలు కూడా అయితే పెట్టేశానండి. ఇంకా కలశంలో అయితే ఇంకా మామూలుగానండి కుంకుమ, పసుపు, గంధము, ఒక కాయిన్, ఇది ఎండు ఖర్జూరం అయితే వేసేసుకున్నాను. అలాగే అక్షింతలు కూడా అయితే వేసుకున్నానండి. ఇక్కడ మా హస్బెండ్ నేనైతే ఇద్దరం కలిసి అయితే పూజ అయితే చేసుకున్నాము. పూజ అయితే చాలా ప్రశాంతంగా చక్కగా అయితే జరిగిపోయిందండి.
ప్రసాదాలు కూడా అయితే చాలా టేస్ట్గా వచ్చాయి. ఇంకా ఫస్ట్ అయితే గణపతికి అయితే పూజ చేసుకున్నామండి. అదే పసుపు గణపతి అయితే ఫస్ట్ అయితే పూజ చేసుకున్నాము. అది ఆ క్లిప్పు వీడియో పెట్టాను అనుకున్నానండి, కానీ పెట్టకుండానే వెళ్ళి కూర్చున్నాను. అది అసలు వీడియో ఆన్ కాలేదు. సరే కదా అనేసి అయితే తర్వాత అయితే ఇదైతే పెట్టేశాను. అలాగే పిల్లల బుక్స్ అయితే పెట్టేసి బుక్స్ కూడా అయితే ఓం అయితే రాసామండి. ఇంకా ఫ్రూట్స్ కూడా ఐదు రకాలు పెట్టాము. నేను వండిన ప్రసాదాలు అయితే ఒక మూడు అయితే పెట్టేశాను. ఇక్కడ మా హస్బెండ్ అప్పుడు అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు ఇవన్నీ వినాయకుడి చరిత్రము ఇవన్నీ ఉంటాయండి. మా హస్బెండ్ అన్నీ చదివేశారు. స్వామివారికి ప్రసాదం అంతా సమర్పించారు. స్వామివారి నామాలు అయితే అన్నీ అయితే చదివేశామండి. పూజ అయితే చాలా చక్కగా జరిగిపోయింది. నేను లాస్ట్ టైం అయితే గణపతిని అయితే ఏం పెట్టలేదండి. లాస్ట్ టైం ఎందుకు సడన్గా అప్పుడే ఊరెళ్ళి వచ్చాము. నెక్స్ట్ డేనే పండగ. మామూలుగా ఇంట్లో గణపతి విగ్రహం కాకుండా మామూలు పటం ఉంది కదండి, ఆ పటంతోనైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఈసారి బాగా చేయాలనేసి అయితే మట్టి వినాయకుడి మీద అయితే తెచ్చుకున్నామండి. కలర్ కలర్స్ ఉన్నాయి, అవి ఎందుకనేసి అయితే మట్టి వినాయకుడు తెచ్చి పూజ అయితే చేసుకున్నాము. అలాగే లాస్ట్లో టెంకాయ కూడా అయితే కొట్టేసామండి. అయితే ఇక్కడ మన లంబోదరుడికి తొలి పూజ ఎందుకు చేస్తారనే విషయం అయితే మాట్లాడతానండి. విఘ్నేశ్వరుడు, కుమారస్వామి వీరిద్దరిలో ప్రథమ గణాలను ఎవరు నాయకత్వం వహించాలి అనే సందిగ్ధంపై వచ్చిందండి. కుమారస్వామి అప్పటికే దేవసేనాధిపతిగా ఉన్నాడు. అందువల్ల వినాయకుడికి ప్రథమ గణాధిపత్వం ఇవ్వాలనుకున్నాడు శివుడు. కానీ దేవతలు ప్రమదులు కలిసి వినాయకుడినైతే కుమారస్వామికి ఒక పందెం పెట్టారండి. ముల్లోకాల్లోని తీర్థక్షేత్రాలను సేవించి ముందుగా కైలాసానికి చేరిన వారికే గణాధిపత్యం అని తీర్మానించారు. కుమారస్వామి తన తన మయూర వాహనంపై రివ్వుమని ఎగురుతూ బయలుదేరాడు. విష్ణువు సలహాతో వినాయకుడు శివ పంచాక్షరి జపిస్తూ శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణలైతే చేశాడండి. దీంతో కుమారస్వామి వెళ్ళిన ప్రతి తీర్థంలోనూ క్షేత్రంలోనూ వినాయకుడు అతని తిరుగుముఖం పడుతూ ఎదురవుతూ వచ్చాడు. ఇలా విజయం సాధించిన వినాయకుడు గణనాయకుడిగా అయితే తొలి పూజలు అందుకుంటున్నారండి. అలాగే వినాయక చవితి వ్రతకథ అయితే చదువుదామండి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని తన భార్య సోదరులతో వనవాసం చేస్తూ నైమిశారణ్యానికి చేరుకుంటాడండి. అక్కన నూతన మహాముఖిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు కోరాడు. అంతటా సూత మహర్షి సకల శుభాలను కలిగించే వినాయక చవితి గురించి వివరించాడండి. వినాయక వ్రత కథ చదివేవారు, పూజల్లో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. పూర్వం గజాసురుడనే రాక్షసుడు చేసిన తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరమన్నాడు. దీంతో గజాసురుడు, స్వామి, నువ్వు నా ఉదరముందే నివసించాలని కోరగా శివుడు సమ్మతించాడు. ఆ తర్వాత పార్వతీదేవి విష్ణువును తన భర్తను విడిపించే ఉపాయం చెప్పమని కోరింది. దీంతో శ్రీహరి దేవతలతో కలిసి గంగిరెద్దు మేళం వేషంలో గజాసురపురానికి వెళ్ళి గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు. ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా నీ ఉదరంలో ఉన్న శివుణ్ణి తమ వశం చేయమని విష్ణువు అడిగాడు. దీంతో గజాసురుడు తన గర్భంలో ఉన్న పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, నా శిరస్సును త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మాన్ని నువ్వు ధరించు అని ప్రార్థించాడు. ఆ తర్వాత నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చాడు. ఆ విధంగా గజాసురుని ఉదరం నుంచి శివుడు బయటకి వచ్చాడు. ఇటు కైలాసంలో పరమేశ్వరుడు వస్తున్నా వస్తున్నాడన్న వార్త తెలిసి పార్వతీ సతికి స్వాగతం చెప్పడానికి అభ్యంగన స్నానం చేయటానికి సిద్ధమైంది. తన దేహానికి ఉన్న నలుగు పిండితో ఓ బాలుడిని తయారు చేసి ప్రాణం పోసి ఎవరిని లోకాని లోపలికి రానియొద్దని కాపలాగా ఉంచి స్నానానికి వెళ్ళింది. ఇటు పరమశివుడు కైలాసానికి వచ్చిన శివుడిని ఆ బాలుడు లోనికి అనుమతించలేదు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. చివరకు శివుడు ఆ బాలుని శిరస్సు ఖండించాడు. జరిగిన ఘోరం చూసి పార్వతీదేవి దుఃఖంతో, నాదా, పసివారిని ఇలా ఖండించటం న్యాయమేనా అని విచారించటం చూసిన శివుడు ఉత్తరం దిక్కున తలపెట్టి అవసాన దశలో ఉన్న గజాసురుని శిరస్సు తెచ్చి ఆ బాలునికి అతికించి ప్రాణం పోసిన గజాననుడు అనే నామకరణం చేశాడు. అలా మూషిక వాహనుడైన గణేశుడు ఖ్యాతికెక్కారని, ఈ చవితి కథ విన్న వారికి శుభాలు కలుగుతాయని నమ్మకం అండి. అయితే చవితి రోజు చంద్రుడిని ఎందుకు చూడకూడదని చెప్తారండి. ఎందుకంటే నేను చెప్తాను, ఒకసారి అయితే వినే వినేయండి. నాకు తెలిసినంత అయితే నేను చెప్తాను. ఒకరోజు వినాయకుడు రకరకాల పిండి వంటలు, ఉండ్రాళ్ళు తిని మరికొన్ని చేతిలో పట్టుకొని అయితే భుక్తాయాసంతో ఇంటికి చేరుకున్నాడండి. తల్లిదండ్రులకు నమస్కరించుకుందామని వంగటానికి ప్రయత్నించాడు. కానీ ఆ పొట్ట బిర్రుగా ఉండటం వల్ల వంగలేక అవస్థలు పడటంతో పొట్ట పగిలి కుడుములు అన్నీ బయటికి వచ్చాయండి. శివుడి తల మీద ఉన్న చంద్రుడు అది చూసి పకపక నవ్వాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి చంద్రుడిని శపించిందండి. ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు నిలాప నిందలు పడాల్సి వస్తుందని శపించగా దేవతలు విషయం తెలిసిన వేడుకోగా భాద్రపద చతుర్థి రోజు వినాయకుడిని పూజించి అక్షింతలు ధరించిన తర్వాత చంద్రుడిని చూడొచ్చని సెలవిచ్చిందండి. ఇలాగైతే మా వినాయక చవితి అయితే చాలా బాగా అయితే జరిగిందండి. ఇంకా వ్రతం పూజ అంతా అయిపోయినాకైతే ఇంక ఇక్కడ అయితే తింటున్నామండి. పులిహోర, తాలికలు అన్నీ అయితే ముందు పెట్టుకొని ఇంకా అందరం అయితే తినేసామండి. ఫస్ట్ అయితే పిల్లలకు పెట్టేశాను. పిల్లలు పూజ చేసేటప్పుడే ఆకలి ఆకలి అంటున్నారు. వాళ్ళకు స్వామికి ప్రసాదం పెట్టా కదా అనేసి అయితే వాళ్ళకైతే పెట్టేశానండి. తినేశారు. పక్కింటి పాప అందరూ అయితే కూర్చొని ఆడుకొని అయితే తినేశారండి. ఇంక మా హస్బెండ్ పదకొండు అయింది, పన్నెండు అయింది అని <laughs> చెప్తున్నారండి. అయితే ఈరోజు మంచి ముహూర్తాలు అయితే పదిన్నర నుంచి సారీ ఎంతో పదకొండున్నర నుంచి ఒకటిన్నర లోపు అయితే చేయమన్నారు కదండి. అందుకని నేను కూడా కొంచెం లేట్గా లేసి అయితే పూజ అయితే చేశాను.
మా హస్బెండ్ అయితే ఈరోజు కూడా సైట్కి అయితే వెళ్తున్నారండి. మా వర్క్లోకి లీవ్ ఉంది, ప్లస్ వర్క్ ఎక్కువ ఉంది అనేసి ఈరోజు కూడా ఇంకా లీవ్ వేయలేదు. రేపు ఎల్లుండి అయితే లీవ్ ఇస్తారు. వాళ్ళు వెళ్తామన్నారు, వెళ్తారు కాబట్టి పంపించారు. మా వాడు ఇంట్లో ఉంటే ఏడుస్తూ ఉన్నారు. ఇక్కడ కింద ఇంకా దేవుళ్ళని పెట్టి ఉంచుతారు కదా, ఇక్కడ ఒక దగ్గరికి అయితే వెళ్దామని ఇంకా కిందికి అయితే వచ్చామండి. ఇక్కడైతే ఒకటి చిన్నది పెట్టారు, ఫస్ట్ టైం పెట్టారంట వీళ్ళు. ఏదైతే ఏమని చెప్పండి, చిన్నదా పెద్దదా మనస్సాక్షిగా చేయాలి కానీ.
మొన్న వచ్చిన అన్న. ఏంటి
భారతి నువ్వు తీసుకో, నువ్వు తీసుకో. దండం పెట్టుకోండి ఇద్దరు, దండం పెట్టుకో చిన్ని, దండం పెట్టుకో.
ఓ పెట్టుకోమ్మా. అబ్బికి కూడా పెట్టు, పెట్టుకో పక్క చేత. ఇంకా బాండి వేరే స్వామి దగ్గర పోదాం, పండు చూసేద్దాం. జై జై గణేశ, జై కొడత గణేశ, బచ్చమలెప్ప బచ్చ గణేశ గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా విలాస.
ప్రమత దైత్యపాదాయ నమః వ్యక్తమూర్తయే నమః పాపమూర్తయే నమః పార్వతీ శంకరోత్సంగ కేళనోత్సవలాననాయ నమః సమస్త జగదాధరాయ నమః వరమూషక వాహనాయ నమః దృష్టస్థదాయ నమః ప్రసన్నాత్మనే నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ ఓం విద్యా గణపతి దేవతాభ్యో నమః. అష్టోత్తర శతదివ్యనామావళి పూజాం సమర్పయామి. కేశవ ఓం కేశవాయ నమః నారాయణాయ నమః.
రెండు మూడు సాములు అయితే తిరిగి వచ్చామండి. ఇంకా పోయి ఓపిక లేదండి బాబు, పిల్లలు ఉన్నలా ఇంట్లో ఆడి పని ఆడే ఉంది. మా వాడు పంచతో చేత కాక పంచ ఇడిపించుకొని లోపల షర్ట్ ఉన్నది ఆటలాడుతా ఉన్నాడు సైకిల్ తోటి కాసేపు. ఇది ఏదో పప్పర్ మెట్లు తెచ్చుకున్నారు స్వామి, ఊరికి ఇద్దరు పడేసారండి. మరి వాళ్ళ నాన్న ఎంత పెట్టుకొని ఇచ్చిండో ఏంటో కానీ ఇద్దరు పడేసారు. అసలు మా వాడు డబ్బా డబ్బానే పడేసిండు, ఆడ పడేసిండు. నీ ముక్కు పిసుకంటారు కొడుకా. సాయంత్రం అయితే మళ్ళా స్నానం అయితే చేసేసి మళ్ళా పూజ అయితే చేసుకున్నానండి. వినాయకమయ్య ఉంటే ఆయనకు నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి, ఉదయం సాయంత్రం చేయాలి. అలాగే ప్రసాదాలు కూడా అయితే వండి పెడుతూ ఉండాలండి. అయితే సాయంత్రం అయితే చిన్న బెల్లం ముక్క అయితే పెట్టానండి. ఇంక ప్రసాదం ఏం పెట్టనక్కర్లేదు, ఉదయం పెట్టుకున్నాం కదా. అలాగే మనస్ఫూర్తిగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకున్నా చాలు, ఆ గణపయ్య మనల్ని అయితే దీవిస్తాడండి. మనం భక్తితో ప్రేమతో చేయాలి కానీ ఆ గణపయ్య ఎల్లప్పుడూ మనపై ఆశీస్సులు ఉంటాయండి. మళ్ళీ పూజ చేసుకుని శారీ అయితే ఇంక కట్టుకోలేదండి, ఇంక డ్రెస్ అయితే వేసుకున్నాను. ఎక్కడికి వెళ్తున్నావు? చాంకాడికి పోతున్నామా? ఏ చాంకాడికి?
ఏం చామి? వినాయకమయ్యా వినాయకమయ్యా గణపతి బప్పా
అప్ప మూరాయ
మోర్యా గణపతి బప్పా
గణపతి
మోరి
పాప మోది మూరాయ.
మోర్యా. మళ్ళా అలా కిందకైతే వెళ్తున్నామండి. సాయంత్రం అయింది కదా, మళ్ళీ ఇక్కడ దగ్గరలో పెట్టిన అయితే చూడటానికి అయితే వెళ్తున్నాము. ఉదయం ఒక రెండు చేసాము, మళ్ళీ ఇప్పుడు అలాగైతే వెళ్తున్నాము. ఇంట్లో కూర్చుని కూడా ఏం చేస్తాం. మా వాళ్ళు అయితే స్నానాలు చేయలేదండి, చేపిస్తా అంటే మా ప్రణతి నాకొద్దు అన్నది. అయితే అలా కిందకు పోగానే ఒక అమ్మాయి అయితే కనిపించిందండి. అదే మా బిల్డింగ్ పక్క అమ్మాయి, మొన్న వరలక్ష్మి వ్రతానికి వెళ్ళాను కదా, ఆ అమ్మాయి కనిపించి ఇంటికి పిలిచి అలా పసుపు కుంకుమ అయితే ఇచ్చిందండి. ఇక్కడ ఇంట్లో పిలిస్తే పసుపు కుంకుమ అయితే కంపల్సరీ ఇస్తారండి. అలాగే కొంచెం ప్రసాదం కూడా పాయసం అయితే ఇచ్చేసింది. అక్కడే తాగేసి మా పిల్లలకి కూడా ఉండ్రాలు ఇస్తే తినలేదండి. లడ్డు తీసుకొని అయితే మళ్ళీ ఇంకా బయలుదేరాము. అసలు చిన్న చిన్న వినాయకులు అండి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ పూలతో డెకరేషనే మెయిన్గా ఉందండి. డెకరేషన్ బట్టి డెకరేషన్ వల్లే ఆ దేవుడు కూడా హైలైట్ అవుతున్నాడు.
మమ్మ ఫ్రెండ్
ప్రతి ఒక్క వినాయకుడు అయితే చాలా బాగున్నారండి. అసలు చూడటానికి రెండు కళ్ళు చాలేదు, ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క లెవెల్లో ఉంది. అసలు చిన్నదైనా కూడా చాలా చూడముచ్చటగా కలగా ఉన్నాయి. మా ప్రణతమ్మ అయితే పోయిన ప్రతి ఒక్క విగ్రహం దగ్గర బొట్లు ఉంటాయి కదండి, బొట్లు కంపల్సరీ వాళ్ళ తమ్ముడికి పెడుతుంది, ఆమె పెట్టుకుంటుంది. వాడు పెట్టుకోకుండా కూడా పెట్టుకోరా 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 అనేసి అయితే బొట్లు ముఖం నిండా పెట్టేసిందండి పోయిన ప్రతి ఒక్క గుడి దగ్గరికి. మా భక్తి అయితే చాలా ఎక్కువ ఉండి మా ప్రణతికి వాళ్ళ జేజీలాగా ఇలానే పెద్ద అయితే కూడా ఉంటే చాలా బాగుంటుంది కదండి.
మన
ఇంకా రెండో చూసుకొని అయితే మళ్ళీ ఇటు లాస్ట్కి అయితే వచ్చామండి. అదే మెయిన్ రోడ్డుకి అయితే వచ్చాము. ఇక్కడే కొంచెం కొంచెం దూరం దూరంలోనే రెండు విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఉదయం కూడా వచ్చాను, అలా దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోయాను. అప్పుడు కొంచెం ఎండగా ఉందనేసి ఇంక ఇప్పుడు సాయంత్రం కదండి, వెళ్ళేసి ఇక్కడే అండి ప్రసాదం కూడా అయితే తినేసాను. ఇదే అండి మెయిన్ రోడ్లో వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉందండి. ఆంజనేయ స్వామి గుడి పక్కనైతే పెట్టారు. అసలు లైటింగ్స్ కానీ అసలు అమ్మో రోడ్లు నిండిపోయాయి అనుకోండి. అస్సలు భలే రష్గా ఉంది. ఇలా రష్గా ఉంటేనే ఏదో ఒక జాతరలాగా ఏదో తెలియని ఫీలింగ్ వస్తుందండి నాకైతే. ఇదిగోండి ఇక్కడ విగ్రహం అయితే హైలైట్ అండి. అస్సలు వైట్ కలర్లో అసలు భలేగా ఉన్నాడు లంబోదరుడు. నేను అలా వెళ్ళగానే అన్న అయితే తీసుకొని ఫోటోలు అయితే రెండు ఫొటోస్ అయితే కొట్టించారండి.
ఎవరమ్మా?
ఇటివమ్మ ఇటివమ్మ అనేసి. ఈ లంబోదరుడు కూడా అయితే దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసామండి. సూపర్గా ఉంది అసలు. ఆరు గంటలకైతే వెళ్ళానండి బయటికి, ఎనిమిదికి అయితే వచ్చానండి. అసలు రోడ్లు మామూలుగా రష్ లేవండి అమ్మ బాబోయ్. మా వాడు చెప్పులు వేసుకోమంటే చెప్పులు వేసుకోలే, ఇంటికాడ నుంచి ఎత్తుకో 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 అన్నాడు. అమ్మ బాబోయ్ ఇటు అటు అటు ఇటు తిరిగేసరికి కాళ్ళు నొచ్చి నడుములు పోయినాయండి. ఈరోజు అయితే మొత్తం ఐదు మంది గణపయ్యలను అయితే దర్శనం చేసుకున్నానండి. అందరూ అదే గణపయ్య, కానీ ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క రూపంలో తెస్తుంటారు కదండి. అన్నీ అయితే చాలా కలగా ఉన్నాయి, చిన్నవైనా పెద్ద అయినా అన్నీ అయితే చాలా బాగున్నాయండి. మేమైతే భోజనం అక్కడే చేసేసామండి. అక్కడ టెంపుల్స్ దగ్గర అయితే పెట్టేశారు. ఇక్కడ ఎక్కువ బిర్యానీ టైపే పెడతారండి, పలావ్ పెట్టారు. ఇంకా ఒక ప్లేట్ తోటే ఫస్ట్ దగ్గర అయితే ప్రసాదానికి అంత పెట్టారు. ముగ్గురు తలా కొంచెం తీసుకున్నాం. ఒక దగ్గర ఒక ప్లేటే ముగ్గురి సరిపోయిందండి. ఇంక ఏం తింటాము ఈరోజు, ఇంట్లో తిని బయట తినలేకపోయాము. ఇంకైతే ఈరోజు నేనైతే రేపు చూస్తానండి మూడు రోజులు ఉంచేది. మూడు రోజులు ఉంచుదామంటే శుక్రవారం నిమజ్జనం చేయకూడదు అంటున్నారు. మరి శుక్రవారం చేయాలనో ఆదివారం చేయాలనో చూడాలి.
అమ్మ ప్రసాదం తీసారా?
గణపయ్య ఇంట్లో ఉంటే కొన్ని నియమ నిష్టాలు పాటించాలండి. సో ఈరోజైతే నేను మంచం మీద కూడా పడుకోవటం లేదండి, కిందే పడుకుంటున్నాను. పూజ చేశాం కదా, పూజ అంటే ఇంకా వ్రతంలానే వ్రతంలాగా చేశాం కదా. ఇంకా ఈరోజైతే ఇంకా కిందే పడుకుంటానండి. మూడు రోజులు అంటే మూడు రోజుల కింద పడుకుంటాను, ఐదు రోజులు అంటే ఐదు రోజుల కిందే పడుకుంటాను. ఈరోజు వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక ఒక లైక్ చేయండి.
Bye bye. Like bye.
తర్వాత ఏం చేయాలి, Subscribe చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్
అలాగే కామెంట్ కూడా చేయండి.
కామెంట్.
Take care, bye bye,
Bye bye. Bye bye.
bye bye, good night friends friends.
Bye. Good night, Pen.